మీరు ఎప్పుడైనా నిజమైన బాహుబలిని చూసారా? ఆ బాహుబలి విగ్రహం ఇక్కడ కొండపైన ఉంది. అసలు భారతదేశానికి ఈ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? మన చరిత్రలో దీని గురించి ఆరు కథలు ఉన్నాయి. ఆ ఆరు కథల్లో ఈ కథ ఒకటి. ఈ కథ ఏంటంటే, పూర్వంలో వృషభనాథుడు అనే రాజుకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. అందులో పెద్దవాడు బాహుబలి, చిన్నవాడు భరతుడు. అప్పట్లో వాళ్ళిద్దరి మధ్య ఒక యుద్ధం జరగాల్సి వచ్చింది. ఆ టైంలో భరతుడు బాహుబలిని యుద్ధానికి రమ్మన్నాడు. అప్పుడు బాహుబలి, సోదరా నీతో నాకు యుద్ధం ఎందుకు, నీకు కావాల్సింది రాజ్యమే కదా, ఆ రాజ్యం నువ్వే తీసేసుకో, నేనే తప్పుకుంటాను అన్నాడు. లేదు, అలా ఎలా అవుతుంది, నాకు రాజ్యం ఊరికే ఇవ్వ- ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను నీతో యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని దక్కించుకుంటాను, నువ్వు యుద్ధానికి రావాల్సిందే అన్నాడు. సరే అని చెప్పి బాహుబలి యుద్ధానికి బయలుదేరాడు. బాహుబలి యుద్ధానికి బయలుదేరి ఆ యుద్ధం మొత్తం అయిపోయిన తర్వాత ఆఖరికి బాహుబలి గెలిచాడు. అందులో భరతుణ్ణి చంపేదాకా వచ్చినప్పుడు, సోదరా నీతో ఎందుకు నాకు శత్రుత్వము, ఈ రాజ్యం నీకే కావాలి కదా, నువ్వే జాగ్రత్తగా పరిపాలించుకో, నేనే వెళ్ళిపోతా అని చెప్పేసి ఆ బాహుబలి భరతుడికి రాజ్యాన్ని ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ భరతుడికి బుద్ధి వచ్చి అన్నకి తమ్ముడి మీద ఉన్న ప్రేమ తెలిసి వచ్చి ఆ ప్రేమతో అరవై అడుగుల బాహుబలి విగ్రహాన్ని కట్టించాడు. కట్టించి ఆ బాహుబలి పేరు మీదే ఈ రాజ్యాన్ని పరిపాలించాడు. ఆ భరతుడి పేరు మీదే ఈ భారతదేశానికి కూడా ఈ పేరు వచ్చింది. ఇదిగో ఆ విగ్రహం దగ్గరికి మనం వచ్చాం, చూడండి ఇక్కడే ఉంది విగ్రహం. ఈ ప్రపంచంలో అతిపెద్ద బాహుబలి విగ్రహం కూడా ఇదే.
చూసారుగా బాహుబలి చరిత్ర. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.